Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. brs పార్టీలో, అదే గులాబీ పార్టీలో కొత్త నేతలు పుట్టుకొస్తున్నారు. అవును, ఇప్పుడున్న నేతలకు కాస్త ధీటుగా యువతరాన్ని నాయకత్వంగా, నాయకులుగా తీర్చిదిద్దేందుకు kcr బృహత్తరమైన ప్రణాళికలు రూపొందించారు. అవును, కొత్త నాయకత్వానికి ఆయా నియోజకవర్గాల్లో పార్టీ బాధ్యతలు అప్పగించేందుకు వీలుగా kcr ఒక బిగ్ స్కెచ్ వేసినట్టే సమాచారం అందుతోంది. ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లోనూ పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఘోర పరాభవం తర్వాత చతికిలపడ్డ బీఆర్ఎస్కు కొత్త ఆక్సిజన్ నింపాలని kcr ఒక పెద్ద స్కెచ్ వేసినట్లు పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఇందులో భాగంగానే kcr telangana లో పర్యటనలు చేస్తారట. ఇది చాలా కాలంగా చెప్తున్నారు. kcr వస్తారు, గర్జిస్తారు, ఆయన జిల్లాలో తిరుగుతారని. అలాంటిదేమీ జరగట్లేదు. కానీ ఈసారి జరుగుతుంది అంటూ brs నేతలు అంటున్నారు. అసలే జూబ్లీహిల్స్ ఎన్నికలు వచ్చాయి, రేపో మాపో గ్రేటర్ ఎన్నికలు వస్తాయి. ఈ ఎన్నికల్లో పార్టీ కాస్తో కూస్తో సత్తా చూపించాలంటే ఖచ్చితంగా kcr యాక్షన్లోకి దిగాలంటూ పార్టీ కూడా కోరుకుంటుంది. ktr బహిరంగ సభలు పెడుతున్న kcr మాట రాదు కదా. kcr కేసీఆరే, ktr కేటీఆరే. ఈ దశలో kcr big sketch వేశారు. మరీ ముఖ్యంగా పార్టీ మారిన ఎమ్మెల్యేల శాసనసభ నియోజకవర్గాలనే ప్రధాన టార్గెట్గా kcr big sketch వేశారు. చాలామంది brs నేతలు కాంగ్రెస్లోకి, కొంతమంది బీజేపీలోకి జంప్ అయిన విషయం తెలిసిందే. సిట్టింగ్ ఎమ్మెల్యేలు, brs ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న విషయం తెలిసిందే. అది ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. స్పీకర్ దగ్గర దాని వ్యవహారం ఉంది. అవన్నీ పక్కన పెడితే ఆ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు జంప్ అయిన నియోజకవర్గాల్లో పార్టీ పరిస్థితి అగమ్య గోచరంగా ఉండడం, క్యాడర్లో నిరాశ నిస్పృహలు అలముకోవడం, ఇలాంటి పరిస్థితుల్లో పార్టీ బాగా బాగా వీక్ అయింది. దీన్ని నివారించేందుకు kcr ఆయా నియోజకవర్గాల్లో బాగా పట్టున్న ద్వితీయ శ్రేణి నాయకులకు ఆ నియోజకవర్గాల బాధ్యతలు అప్పచెప్తారట. ఎమ్మెల్యే పోతే పోయాడు, కొత్త ఎమ్మెల్యేను పుట్టిద్దాం, కొత్త ఎమ్మెల్యేను తయారు చేద్దామంటూ పార్టీ శ్రేణులకు kcr దిశానిర్దేశనం చేశారట. ఇందులో భాగంగానే జంప్ అయిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో సెకండ్ గ్రేడ్ నాయకులకు ఫస్ట్ గ్రేడ్ హోదా ఇచ్చి ఆ నియోజకవర్గం బాధ్యతలు అప్పచెప్తారట. అంటే ఎమ్మెల్యేలు పోయినా పార్టీలో నైరాశ్యం రావద్దు, క్యాడర్ జారిపోదంటూ kcr big sketch వేశారు.
చాలా త్వరలో ఆ నియోజకవర్గాల్లో కొత్త ఇన్ఛార్జీలు వస్తారు. వాళ్ళకే నెక్స్ట్ ఎన్నికల్లో సీట్ ఇస్తారు. అంటే వచ్చే ఎన్నికలకు ఇంకా ఎన్నికలు చాలా దూరంలో ఉన్నాయి. కానీ kcr ఇప్పుడే మాస్టర్ ప్లాన్ వేశారు. ఆ నియోజకవర్గాల్లో ఎట్టి పరిస్థితులను పట్టు సాధించాలని, ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే అన్ని సీట్లు గంపగుత్తగా brs కొట్టేయాలంటూ kcr మాస్టర్ ప్లాన్ వేస్తున్నారు. ఇందులో భాగంగానే కొత్త తరం నాయకులకు, నిన్నటిదాకా ద్వితీయ శ్రేణి నాయకులుగా, కార్యకర్తలుగా బాగా పలికిబడి ఉన్నా సరే కింది స్థాయిలో ఉన్న నాయకులకు నియోజకవర్గ బాధ్యతలు అప్పచెప్తారట. మీరే భవిష్యత్తులో ఎమ్మెల్యేలు అంటూ వాళ్ళకి హితబోధ చేస్తారంట. brs వచ్చే ఎన్నికలకు ఈ విధంగా సన్నాహాలు చేసుకుంటోంది.